ఆవాహిత సర్వదేవతార్చన పూజా ఫలం ప్రతిష్టాంగత్వేన ఆవాహిత దేవత మండపస్య దేవత ప్రియతాం. భూశంకర భగవాన్ కీ, విశ్వపాలిని జగన్మాతా కీ. సవాంగభూత త్రయాత్మిక దీక్షయా పర్యంతం అద్య అత్ బ్రహ్మాత్వం మహాగణపతి దేవత మహాగణపతి హోమార్థం బ్రహ్మాత్వం గురు బ్రహ్మా భవ బ్రహ్మా దేవానాం ప్రవేకవేణ మహిషోమృగాణాం
బ్రహ్మత్వం కురుం మహర్వత్రాణామేజో మృగాణాం సేనాకద్రాణాగం సదర్వడానాగం సమప్ర తిరేభన్నో బ్రహ్మణే నమః ఇత్యర్ఘ్యాది సంపూజ్య షోడశోపచార పూజాం భవేయుః.
ఇత్యర్ఘ్యాదిభిः సంపూజ్య
ఆజ్యం ఆజ్యం విలాప్య ఆజ్యం విలాప్య విలీన హోమాగ్నినా విధిసృత్య ते పవిత్రే ఆజ్యపాత్రే నిధాయ పవిత్రాంతర్హితాజ్యమ ఆజ్యస్థాలోమాజ్యం నిరూప్య పరిస్తరణాభ్యే రుదుర రుదురు హృదీచోంగారాణి రోహ్య తేజాజ్ తేజాస్యమాధిశ్రిత్య జలతాతృణేన వదుత్య ద్వే దర్భాగ్రే ద్రంగలే చ ద్రంగలే వా తృణ్ తృణాంద్యంతర్థాయ త్వాచించిద్భిः సంతృష్ట స్వోద్వాగ్రే ఇదవరాబ్జే ప్రక్షిపేత్. అతోల్ముఖమా మాధవాజ్యం చరణ సహ ప్రదక్షిణం త్రిపర్యాగ్నిం కృత్వా ఉదగద్వాస్యాంగారాన్ ప్రత్యూష్యాం ఆజ్యస్థాన ఆజ్యాంతర్హిత దర్భాగ్రే రోషాగ్నో ప్రహరేత్. అపరేణాగ్ని సముద్రగర్భ సముద్ అగ్నాగ్ని ముద్రాగ్రాభ్యాం పవిత్రాభ్యాం పునరాహరమాజ్యం తిరుత్పూయాం.
పురస్తాదారభ్య పశ్చాన్నిత్వా పురస్తాత్ పరిసమాప్తిః త్రిः పవిత్రగంధిం విసృజ్య అపోపస్పృశ్య
ఏవం త్రేః పవిత్రగంధి విస్రస్య అపోపస్పృశ్య ప్రాగగ్రౌ ప్రహరతి.
అత సృక్సృక్స సంస్కారः. ఓం దర్భైः సహ సగం పుష్యాగ్నో ప్రహరతి యజ్ఞ సంస్కారः. యజ్ఞమాధాయ పరిస్త్రణాదంతः పరిధీం పరిదధాతి సవిష్టం పశ్చాత్
పరిధిం సవిష్టం పశ్చాత్ దక్షిణోతినియాగం సందీర్ఘం
ఆనిష్ఠఘ్నం హృత్తరత
ఉగాగ్రం మధ్యమం ప్రాగగ్రవితరోః పరిధీనాం సంయోరః వరం సంపర్శయతే.
పరిధీనాం సంయోః సమితిద్వయం హస్తేన మధ్యమం పరిధిముపస్పృశ్య పురస్తాదూర్వే ఆఘారసమిదావ దధాతి.
హస్తేన గృహీత్వా ఇత్వం
ఆగ్నేయాం ఏక ఇతర ఈశాన్యాం అగ్నిం పరిషించతే అతిరేణ మన్యస్వాహ అనుభవేన మన్యస్వాహ పరస్పరేణ మన్యస్వాహ దేవస్సవితప్రసోవే.
ఆగ్నేయ అగ్నిం పరిశించంతి అతిథేన మన్యస్వాహ అనుభవేన మన్యస్వాహ సరస్వరేణ మన్యస్వాహ దేవసవిత ప్రాసావే.
మీరు ఇప్పుడే వేద్దామా స్వాహ అన్నామా మేము? అంటే మీ మనసు ఇక్కడ లేదు అని అర్థం కాదు, ఉంది కానీ స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయండి.
ఇద్మమలంకృత్య స్వయమలంకృతః ఇద్మమలంకృత్య స్వయమలంకృతః బ్రహ్మాణమలంకృత్య అస్మిన్
ఇత్వమలంకృత్య స్వయమలంకృతః అస్మిన్ హోమే కర్మణి శ్రీ అగ్ని ప్రతిష్టాపన శివలింగ పార్వతీ శిఖర ప్రతిష్ఠా మహోత్సవాంగభూత అద్య తృతీయ దినే త్రయాగ్ని దీక్షయా పర్యంతం కరిష్యమాణ అద్య ప్రథమ దినే అగ్ని అగ్ని ప్రతిష్టాపనానంతరం మహాగణపతి హోమాగ్ని ముహూర్త శుభముహూర్తో ఇద్మాలు వేసి నమస్కారం చేసుకోండి.
కర్మణి బ్రహ్మం యజ్ఞమాదాస్యే ఓమ ప్రక్షేపణ ముహూర్త శుభముహూర్తోऽస్తు
ఇద్మ ప్రక్షేపణ ముహూర్త అస్తు.
ముహూర్త సుముహూర్తో అస్తు. ఆహారావాఘారయతి తూష్ణిం స్రువేనాద్యమాధాయ ఉత్తరం పరిదీనం మన్మవృత్య ప్రజాపతిం మనసా ధ్యాయన్ వాయవ్యాదాగ్నేయాంతం సంతతం దీర్ఘధారయా జుహోతి.
ఏకం ద్వే త్రీణి చత్వారి వాయవ్యారాజ్ఞేయాంతం సంతతం దీర్ఘధారయా జుహోతి ప్రజాపతయే స్వాహా ప్రజాపతయే ధన్నమ.
ప్రజాపతయే స్వాహా ప్రజాపతయే నమః.
ఏకం ద్వే త్రీణి.
ద్వే త్రీణి చత్వారి
మీకు చెప్తాము అప్పుడు వేయండి. ఇప్పుడు స్వాహ అన్నప్పుడు అయ్యగారు అని మాత్రం వేస్తారు.
నైరుత్యాదీశానాంతం సంతతం
దీర్ఘధారయా జుహోతి ఇంద్రాయ స్వాహ.
ఇంద్రాయేదం నమః.
ఏకం ద్వే త్రీణి చత్వారి ఉత్తరార్థే పూర్వార్థే అగ్నయే స్వాహా అగ్నయే ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణార్థే పూర్వార్థే సోమాయ స్వాహా సోమాయ ధన్నమమ.
అగ్నయేదం నమః. పూర్వార్థే
ఏకం ద్వే త్రీణి చత్వారి మధ్యే అగ్నయే స్వాహా.
అగ్నయేదం నమః.
చరం శ్రవయిత్వాభిగార్య
విహారయతే.
ప్రాచీనముదీజీనం బోద్వాస్యా ప్రతిష్టమభిగార్యా హోమార్థం తత్విరోమ భృత్వా సమం పూర్వేణ సమిచ్ఛర్య ధైర్యతో యథోపదేశం ప్రదానాహుతిర్జుహుయాత్. శుభంలో కొంచెం పెట్టేసేసుకోండి అన్నయ్య. వాళ్ళ ఆ పాత్రల్లో కొద్దిగా ఆజ్యం వేయండి. ఇంతకుముందు మీకు ఒక విషయం చెప్పినామేమని, ఘృత ముఖ్యంతు భోజనం. భోజనానికి తప్పకుండా ఘృతం అంటే నెయ్యి ఉండాలట. మనం ఇప్పుడు భగవంతునికి సమర్పించేటటువంటి ద్రవ్యం ఆ హోమ ద్రవ్యం భగవంతుడికి ఆహారంతో సమానం. దానిలో ఏం వేసినాడు అయ్యగారు? ఆ ఘృతం అంటే నెయ్యి. భగవంతునికి సమర్పించేటటువంటి ఆ హోమ ద్రవ్యంలో కూడా నెయ్యి వేసి ఆ స్వామివారికి సమర్పిస్తున్నాం. ఎప్పుడు వేయాలి మీరు? స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. తిప్పయ్య గారు చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాడు, మీ మనసు ఇక్కడనే ఉందా లేదా అని. మధ్యలో మేము స్వాహాకారం చెప్పకుండా ఆ యొక్క అగ్ని ప్రజ్వలన కోసము అప్పుడప్పుడు ఆజ్యాన్ని కావాలని వేస్తుంటాడు. కాబట్టి మీరేం చేయాలి? ఆ స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. అయ్యగారు ఏమైనా వేసుకోండి, మాకేం చెప్పిండు? స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయమన్నాడు. కాబట్టి చక్కగా ఆ యొక్క సాక్షాత్తు ఒక చిన్న పిల్లగాడి చిన్న పిల్లాడికి మనం నోట్లో ముద్ద పెడితే ఏ విధంగా తిని వాడికి శక్తి వస్తుందో, భగవంతుడికి కూడాను మనం చేసేటటువంటి హోమ ద్రవ్యం ద్వారా ఆ యొక్క చక్కనైనటువంటి సకాలంలో వర్షాలు కురియడం, పాడి పంట, అదేవిధంగా మనం చేసగా సుభిక్షంగా ఉంటుంది. పిలవని పేరంటానికి వెళ్ళకూడదంట. పేరంటం అంటే పెళ్లి, వ్యవహార భాషలో పేరంటం అంటారు. కాబట్టి పిలగ పిలవకపోతే పేరంటానికి వెళ్ళకూడదంట. కానీ పిలవకున్నా ఎక్కడైనా యజ్ఞయాగాది క్రతువులు జరిగితే అక్కడ వెళ్ళి దూరంగా ఓం అగ్నజే నమః, అని దండం పెట్టినా, లేదు మనకు అగ్నియే నమః అని ఒకవేళ తెలియకున్నా దూరం నుంచి దండం పెట్టినా కూడా ఆ యొక్క అగ్నిదేవుడి యొక్క అనుగ్రహం వల్ల చక్కనైనటువంటి ఆ యొక్క ఆయురారోగ్యైశ్వర్యాలు లభిస్తాయట. ఎందుకు? అగ్నిముఖతః దేవతామూర్తులకి ఆహారం చేరబడుతుంది కాబట్టి. కాబట్టి మనం ఇప్పుడు గణపతి హోమం చేసుకుంటున్నాం. చక్కగా ఆ గణపతిని మనస్సులో స్మరిస్తూ ఇదం నమమ అని వేయాలి. వేసేటప్పుడు ఏమనాలి? ఎవరు మామామ అంటున్నారు, ఎవరు? ఆ ఇదం నమమ అనాలి. ఏమనాలి? నమమ అంటే నాది కాదు అని అర్థం. ఈ చరాచర సృష్టిలో ఎవరికైనా వారి వారి పూర్వజన్మ సుకృతం చేత ధనం, వస్తు, వాహనాలు ఇవన్నీ కూడా మన పూర్వజన్మ సుకృతం చేత మనం ఇప్పుడు అనుభవిస్తాం. అప్పుడు చేసింది ఇప్పుడు అనుభవిస్తున్నాం. మరి అయ్యగారు పూజలు ఎందుకు చేయాలి అంటే అప్పుడు చేసింది ఇప్పుడు అనుభవిస్తున్నాం. అయ్యగారు మరి ఒక చాలా మంది పాపాత్ములు ఉంటారు, వాళ్ళు హైఫై జీవితాలను గడుపుతూ ఉంటారు. అంటే వాడి పూర్వజన్మలో అప్పుడు పుణ్యం చేసింది ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు చేసిన పాపం ముందు జన్మలో అనుభవిస్తాడు, కం కంపల్సరీ అనుభవించి తీరుతాడు. కాబట్టి పిలవని పేరంటానికైనా వెళ్ళకూడదు, కానీ పిలవకున్నా యజ్ఞయాగాది క్రతువులు జరిగేటటువంటి స్థలం దగ్గరికి వెళ్ళి అట్లా దూరంగా కూర్చొని ఆ భగవంతుని నామస్మరణ చేస్తూ ఉన్నా కూడా అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందవచ్చు. కాబట్టి ఇప్పుడు గణపతి హోమం జరుగుతుంది. చక్కగా ఈ మూడు వేళ్లకు వచ్చినంత ద్రవ్యం, ఇది కురంగ ముద్ర అంటారు. మనం తింటే ఎట్లా తింటాం? ఇట్లా తినాం. మనం ఎట్లా తింటాం? ఇట్లా తింటాం ఐదు వేళ్లతో. భగవంతునికి కురంగ ముద్రతో ఏ విధంగా సమర్పించాలి? ఈ విధంగా సమర్పించాలి. ఇట్లా అయితే తీసుకో అన్నట్టు అవుతుంది, అదే ఈ విధంగా అయితే స్వీకరించండి అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి కురంగ ముద్రతో ఇదం నమమ అనాలి, మామ అనద్దు మళ్ళీ. ఆ లేదు మీకు అట్లా అనేది కాకపోతే చక్కగా ఓం గం గణపతయే నమః అనుకుంటూ స్వాహ అన్నప్పుడు వేస్తూ ఉండండి. యజ్ఞ భగవాని
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవస్యేదసాదనగ్నం స్వాహా.
స్వాహా.
మహాగణపతయేదం నమః.
ఓం గణానాం త్వా గణపతిం
గణపతిం హవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిస్సేదసాదనగ్నం స్వాహా.
గణపతయ ఇదం నమః. ఓం ఆదోడ ఇంద్రక్షుబంతం చిత్రం గ్రాభం సంగృభాయ మహాత్తే రక్షిణేన స్వాహా.
విద్మాహి త్వా తువగోర్మంతు విదే త్వం దైవఘం తువమాత్రమవోభిः స్వాహా.
నయత్వా దూరదేవానవర్తా సోర్హిత్సం తం భీమున్నగాం వారయందే స్వాహా. ఏతోన్వింద్రం తవామేధానం వస్వస్వరాజం రామర్దిహన్నః స్వాహా.
నారాయణ
ప్రపోదరుపగాదిరత్రవత్తామగీయమానం అవిరాదురాదుగవతో స్వాహా.
అభిరాజు స్వాహా.
ఆనో పరిరక్షిణేనాభిరవ్యేన ప్రవిష
ఇంద్రమానవసా నిర్భాక స్వాహా.
ఉపక్రమస్వావరదుషదారష్ణో జనానాం అదాదోషరస్య వేదాః స్వాహా.
ఇంద్రయోనుదేహస్తిపాదో విప్రేభిः సరిత్వः అస్నాభిः సురంధమహే స్వాహా. సద్యోజవత్తే వాజాः అస్మభ్యో విశ్వశ్చంద్రాः పురేష్టమభ్యోజరంతే స్వాహా. గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వరాన శృण्वन्नोदभिश्वेदసాదనగ్ర స్వాహా. నిషేధ గణపతే గణేశ స్వామాహుర్విప్రథమం కవేనాం
హృదయత్వక్కేదే కించనారే మహామర్కం మగవం చిత్రమిచ్చ స్వాహా.
అభిజ్ఞానో భగవన్నాథమానాంసగే భోజపసుపదే సగేనాం పునః కృతరిణకస్వస్తి స్మా భక్తే జరాభజారాయే అస్మాన్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతయే
నామా భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమ.
ఆతోవ దక్షిణాత్తా ఆతవ చోర్ధ్వాత్తా ఆతవ ధరాత్తా సర్వతో మాం పాహి పాహి సమంతాత్ స్వాహా.
త్వం వాङ्మయత్వం చిన్మయः త్వమానందమయత్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాత్మతేజోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వనిలో నమః త్వం చత్వారి వాక్పదాని స్వాహా.
స్వాహా.
త్వం గుణత్రయాతీతः త్వం వక్తాత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం మూలాధారస్థితోऽసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకः త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణు త్వం రుద్ర త్వం విష్ణు త్వం బ్రహ్మ త్వం ప్రజాపతిః త్వం తదాపాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం స్వాహా.
మహాగణపతేదం నమః.
గణారిం
గణానాం గణాధిం పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అనుస్వార పరతరः అర్ధేందులసుతం దారేణ రుద్ధం ఏతత్వమనుస్వరూపం గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చ అంతరూపం భృందరోత్తరరూపం నాదః సంధానం సగంహితా సంధిః సైషా గణేశ విద్యాగణకృషిః యత్వద్గాయత్రీ ఛందః గణపతిర్దేవత. ఓం గం
గం గణపతరే నమః స్వాహా. ఓం గం గణపతరే నమః స్వాహా. ఓం గం గణపతరే నమః స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారిణం రథం చ వరదం హస్తైర్భ్రాణం మోషకధ్వజం స్వాహా.
తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం స్వాహా.
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సుత్యారో ప్రకృతే పురుషాత్తరం స్వాహా.
ఏకం ధ్యాయంతి యో నిత్యం స యోగి యోగినాం విరః స్వాహా.
అందరూ చెప్పండి నమో వ్రాతపతయే, నమో గణపతయే, నమః ప్రమథపతయే, నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
నమో ఏకదం ఏతత్సర్వశీర్షం యోధేతే స బ్రహ్మ భూయాయ కల్పతే స సర్వవిఘ్నైర్న బాధ్యతే స సర్వత్ర సుఖమేధతే స పంచమహాపాపాత్ ప్రముచ్యతే స్వాహా.
సార్యమధీరానో దివసకృతం పాపం నాశయతి ప్రాతరధీరానో రాత్రికృతం పాపం నాశయతి స్వాహా.
అయం ప్రాతః ప్రయుञ्जानो అపాపో భాపో భవతి స్వాహా.
సర్వత్రాధీజానోపవిఘ్నో భవతి ధర్మార్థకామమోక్షం చ విందతి స్వాహా.
ఇదమథర్వశీర్షమశిష్యాయ న దేయం యో యది మోహాద్దాస్యతి స పాపీయాన్ భవతి స్వాహా.
సహస్రావర్తనాద్యయం కామమదీతే తంతమనేన సాధయేత్ స్వాహా.
అనేన గణపతిమభిషించతే స వాగ్మే భవతే చతుర్థ్యామనశ్నం జపతి స విద్యావాన్ భవతి స్వాహా.
ఇత్యథర్వణవాక్యం బ్రహ్మాద్యావరణం విద్యాత్నభివేది కదాచనేతి జో దూర్వాంకురైర్యజతి స వై శ్రవణోపమో భవతి స్వాహా.
లోలాజైర్యజతి స యశోవాన్ భవతి స మేధావాన్ భవతి. యో మోదకసహస్రేణ యజతి స వాంఛితఫలమవాప్నోతి. యస్సాద్యా సమిద్భిర్యజతి స సర్వం లభతే
లభతే స సర్వం లభతే స్వాహా.
అష్టౌ బ్రాహ్మణాన్
సమ్యగ్రాహయత్వా సూర్యవర్చస్వీ భవతి సూర్యగ్రహే మహానద్యా ప్రతిమా సన్నిధౌ వా జప్త్వా సిద్ధమంత్రో భవతి స్వాహా.
విఘ్నాత్ ప్రముచ్యతే స్వాహా.
మహాదోషాత్ ప్రముచ్యతే స్వాహా.
మృత్యుమాయాత్ ప్రముచ్యతే స్వాహా.
మహాపాపాత్ ప్రముచ్యతే స్వాహా.
సర్వవిద్భవతి స సర్వవిద్భవతి
స్వాహా. య ఏవం వేద ఇత్యుపనిషతో తన్మామవతు తద్వక్తారమవతు అవతు వక్తారం స్వాహా.
అవతు మాం
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. మహాగణపతయ ఇదం నమః. మహాగణపతి మహారాజ్ కీ భోల్ శంకర భగవాన్ కీ ఈశ్వర భగవాన్ కీ పార్వతీ మాతా కీ హర నమః పార్వతీ పతయే శివ హర హర మహాదేవ హరిరేర్వన్యస్వా హరవదేర్వన్యస్వా సరస్వతేర్వన్యస్వా దేవస్సవిత ప్రాధావీః ఓమాంతే యజ్ఞస్వరూప పరమేశ్వరాయ నమః.
జై. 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 సరస్వతేర్వన్యస్వా దేవ సవిత ప్రాసాదే.
పునః ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహనం అర్ఘ్యపాద్యాచమనం సమర్పయామి భస్మశ్రీగంధ హరిద్రా కుంకుమ విలేపనార్థే హరిద్రా కుంకుమలేపనం సమర్పయామి అక్షతాన్ సమర్పయామి పుష్పాన్ని సమర్పయామి. రెండు అగరబత్తులు అగ్నేశ్వరునికి సమర్పించండి. ధూపమాగ్రాపయామి స్థాపిత దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మ మీరు తెచ్చిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోండి.
భుజగేంద్రహారం సాదా వసంత హృదయారవిందే భావం భవామి సహితం నమామి భావం భవామి సహితం నమామి గుణాతీతకాంతం పరబ్రహ్మశాంతం సువిద్యాదిదేవం సువిద్యాదిదేవం భవారణ్యతాహం ఉమానాథమీశం స్వయం జ్యోతిర్లింగం నమామిష్టలింగం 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 హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం శృంగారితాంగం గిరిజానుసంగం గిరిజానుసంగం మూర్ధేందుభంగం మదానాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి శ్రీశైలలింగం శిరసా నమామి. హిరణ్యపాత్రం మధోపూర్ణందరాది మదవ్యోధాని దేకరా బ్రహ్మణ భారతేకరైవ యజమాన ఆయుస్తేజో దధాతి. యజ్ఞ భగవాన్ కీ జై, భోళాశంకర భగవాన్ కీ జై, విశ్వబాల జగదంబే మాతా కీ జై, నందీశ్వర భగవాన్ కీ జై. విఘ్నేశ్వరాయ నమః. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. పాదారవిందయోః సువర్ణ దివ్యవేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఏతత్ఫలం శ్రీ
సవితాన్ సవితాన్ సర్వత సర్వతా ఆతం సవితానో రాసతాం దీర్ఘమాయుః నభో నభో భవతి జాయమానోక్నాం కేతుర్సామితిగ్రే సంభాగం దేవేభ్య దేవేభ్య చంద్రమా ఆస్తిరతి దీర్ఘమాయుః. శ్రీ నందీశ్వర మహాస్వామి సంపూర్ణ కృప.
సిద్ధిరస్తు తథాస్తు. ధార్మిక కార్యాచరణ అధికార యోగ్యత సిద్ధిరస్తు తథాస్తు.
తథాస్తు
దేవాలయ దినదినాభివృద్ధిరస్తు తథాస్తు.
తథాస్తు.
హర మహాదేవ హర. నిజామాబాద్ పట్టణం నాగారం నందిగుట్ట శివమందిరంలో అదేవిధంగా బాణలింగ ప్రతిష్టాపన కార్యక్రమం మొదటి రోజు మనకు అదేవిధంగా ఉదయం పూట కార్యక్రమాలు చక్కగా నిర్వహించుకున్నాము. ఈ నందిగుట్ట శివాలయము ఏడు వందల సంవత్సరాల క్రితం అదేవిధంగా ఈ శివాలయం పురాతన శివాలయము. ఇది అదేవిధంగా శాస్త్రానుసారంగా ఉత్తమం పర్వతాగ్రేషు మధ్యమ వరరాజేషు అధమంత నదీ తీరే గ్రామాదేశ ఆధమాధం, పర్వతాలపైన విధంగా ఉన్న ఆలయానికి ఎక్కువగా శక్తి ఉంటుంది మనకు. అందుకొరకే వెంకటేశ్వర స్వామి తిరుపతి గుడికి వెళ్తుంటారు మీరు, ఎందుకు అది ఏడు కొండల పైన ఉంది. ఇక్కడ కూడా విధంగా ఆ ఉత్ పర్వతం పైన ఉన్న ఈ నందీశ్వర ఆ గుట్ట మనకు ఆలయం ఉంది కాబట్టి అక్కడ శక్తి అనంతంగా ఉంటుంది. ఆ శక్తి మనకు రావాలంటే ఇక్కడ వచ్చి నమస్కారం చేసుకోవడం కానీ, పూజలు చేసుకోవడం కానీ ఆ విధంగా దాని ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్తగా నిర్మాణం అవుతుంది గుడి మనకు, పునర్నిర్మాణం. దానిలో బాణలింగ ప్రతిష్ఠ జరుగుతుంది మనకు. బాణలింగం చాలా ప్రత్యేకతతో కూడుకొని కూడుకొని ఉంటుంది మనకు. హీరకాత్ పాదరం శ్రేష్టం బాణలింగం యథాతథ. అన్ని లింగాల కంటే జ్యోతిర్లింగాలకు ఎక్కువగా శక్తి ఉంటుంది. దాని తర్వాత ఆ విధంగా మనకు ఆ విధంగా మనకు ఆ విధంగా మనకు ఆ విధంగా పాదరస లింగాలకు ఎక్కువ బలం ఉంటుంది. పాదరస లింగాల కంటే మనకు వజ్రలింగాల కంటే పాదరస లింగాలు, ఆ తర్వాత దాని తర్వాత బాణలింగాలకు ఎక్కువగా శక్తి ఉంటుంది. కాబట్టి అనంతమైన ఆ శక్తిని మనం విధంగా ఆపాదించుకోవాలంటే ప్రతిరోజు ఈ నందిగుట్ట అధంగా శివమందిరానికి వచ్చి ఆ బాణలింగ ప్రతిష్టాపన చేసిన తర్వాత పూజలు చేసుకొని దాని ద్వారా మీరు అదే పుణ్యాన్ని సంపాదించుకుంటూ అధంగా ఇంకో జన్మ రాకుండా అధంగా శివుని దగ్గర చేరుకోవడానికి బాణలింగ ప్రతిష్టాపన ఆ విగ్రహం అనేది మనకు విధంగా ఆ పూజ అనేది మనకు దోహదపడుతుంది. కాబట్టి అలాంటి పూజలు మనకు చాలా విధంగా అనంత శక్తితో కూడుకున్నవి. కాబట్టి ఇది మనకు ఎంతో విధంగా ఎంతో పుణ్య పుణ్యాన్ని మనం ఆపాదిస్తుంది మనకు. ఎందుకంటే పునరపి జననం పునరపి మరణం, అది ఇంకా పుట్టుట గిట్టుట సహజమే. ఆ పుట్టుట గిట్టుటకు అధికంగా ముందుగా మనకు ఆ మధ్యలో అందరికంటే ముందుగా ఎవరు పుట్టినారు అంటే శివుడే మనకు. జననమృతి యుతానం సేవయా దేవతానం, జననమృతి అందరి దేవతకు ఉంది మనకు. అధంగా విష్ణుమూర్తి దశావతారాల్లో వెలిసినాడు కనుక అధంగా శివుడికి అక్కడ మృత్యువు జనం లేదు. అలాంటి మృత్యు జనం లేని భగవంతుడే శివుడు మనకు. ఆ శివుడే నందిగుట్ట శివాలయం పైనప్పుడు బాణలింగ ఆకారంలో వెలిసి మనకు అధంగా అనంత పుణ్యాన్ని మనం సంపాదించుకునే అవకాశం ఆ శివుడు ఇస్తున్నాడు. కాబట్టి మీరందరూ భక్తులందరూ కూడా విధంగా నిజామాబాద్ పట్టణం నాగారం నందిగుట్ట శివమందిరానికి వచ్చి ఆ స్వామి యొక్క పూజలు చేసుకొని చక్కగా దర్శనాన్ని చేసుకొని ఆ మీ మనసులో కోరికలు అధంగా నెరవేర్చుకోవాలి నెరవేర్చుకోవాలి మనసు మనవి. అంతేకాకుండా ఇక్కడ మనకు కేదార్నాథ్ నుంచి అక్కడ మనకు జగద్గురు మహాస్వాముల వారు ఇక్కడ మనకు మూడో తారీఖు వచ్చేస్తున్నారు. వారి స్వహస్తాలతోనే ఇక్కడ ఎంత ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, కలశ ప్రతిష్ట జరుగుతుంది. ఆ తర్వాత ఆ కలశానికి కుంభాభిషేకం జరుగుతుంది మనకు. అదేవిధంగా రెండు వందల కలశాలతో అదేవిధంగా కుంభాభిషేక కార్యక్రమం ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి ఆ కుంభాభిషేకంలో కలశము ఆ లింగము కూడా మీకు ఆ విధంగా భక్తులకు కొంత రుసుము చెల్లిస్తే మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇత్త ఇంతటి మహోన్నతమైన అనుగ్రహం అనేది మనకు ఎవరు ఆపా మనకు కలిగిస్తున్నారంటే ఆలయ పూజారి నంది ఆ విధంగా అప్ప అప్పగారు ఇక్కడ మనకు కల్పిస్తున్నారు. కాబట్టి ఆ సదా ఆ భగవంతుడి ఆశ ఆ పా పూజలు పాల్గొని ఆ భగవంతుడి అనుగ్రహాన్ని పొందగలరని భక్తులందరికీ మనం చేయించున్నాం.
గురుభ్యో నమః. పంచానన ముఖోద్భూతాన్ పంచాక్షరమణూపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. మానవ జన్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో చాలా చాలా ఉత్కృష్టమైనటువంటిది, గొప్పనైనటువంటిది. ఇట్టి మహత్తరమైనటువంటి ఈ యొక్క మానవ జన్మకు వచ్చిన తర్వాత ప్రతి మానవుడు కూడాను ఈ యొక్క జన్మని సార్థకత చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి లింగస్థితిలో చెబుతారేమనంటే, యముని కింకరులొచ్చి బలిమి ప్రాణిని బట్టి తొలగదేశ తొలగదీసడి వేల లింగ హరహరాయని ఇచ్చ పుట్టునో పుట్టదో హర అని ఇప్పుడే దళచదను లింగ అన్నట్లుగా ఆ యమకింకరులొచ్చి ప్రాణాన్ని పట్టుకొని తీసుకొని వెళుతున్నటువంటి సమయంలో ఎంతటి మహత్తరమైనటువంటి పుణ్యాత్ములకైనా కూడాను భగవంతుని నామస్మరణ అనేటటువంటిది గుర్తుకు రాదట.
ఐహిక భోగభాగ్యాలపైన వాంఛ ఉండి ఆ భగవన్నామస్మరణ గుర్తుకు రాదట. కాబట్టి లింగస్థితిలో ఏమని చెప్పినాడంటే, అప్పుడు నాకు గుర్తుకొస్తుందో లేదో నిన్ను నేను ఇప్పుడే స్మరిస్తున్నాను స్వామి. కాబట్టి ఇక్కడ నిజామాబాదు పట్టణ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి నాగారం గ్రామంలో చక్కగా పర్వతం పైన ఆ శ్రీగిరి మల్లికార్జునుడు ఏ విధంగా చక్కగా పర్వతం పైన విరాజిల్లుతూ ఉన్నాడో ఆ విధంగా ఇక్కడ ఆ యొక్క మహా నందీశ్వర మహాస్వామి రూపంలో బాణ లింగాకార రూపంలో ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. ఇది మూడు రోజుల పర్యంతం జరుగుతుంది. ఇట్టి మహత్తరమైనటువంటి పుణ్య కార్యక్రమంలో మొదటి రోజు చక్కగా గంగా సేకరణతో ప్రారంభమై ఆ త్రింశత్కోటి దేవతా స్వరూపిణి అయినటువంటి గోదేవతారాధన, యాగశాల ప్రవేశం, మహాగణపతి మొదలుకొని మంటపస్థిత నానావిధ ఆయా దేవతామూర్తుల ఆ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని అగ్ని ప్రతిష్టాపన, అదేవిధంగా మహాగణపతి హోమంతో పూజా కార్యక్రమం ఇప్పటి వరకు ఈరోజు మొదటి రోజు మధ్యాహ్నం ముగిసింది. కావున భక్తాదులందరూ కూడాను నిజామాబాదు పట్టణ సమీపంలో ఉన్నటువంటి గ్రామస్తులే కావచ్చు, అదేవిధంగా నాగారం గ్రామ సభ్యులే కావచ్చు, ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి అందరూ కూడా చక్కగా ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రులై తనుమన ధన రూపకంగా స్వామివారిని సేవించి ఆ స్వామి కృపకు పాత్రులవుతారని అందరికి కూడా తెలియజేస్తున్నాం. శాస్త్రంలో ఒక వచనం చెప్తారు, కోటి జన్మార్జితై పుణ్యే శివభక్తి వ్రజాయతే. కోటి జన్మల పుణ్యం ఉంటే గాని శివుడికి పూజ చేద్దామన్న ఒక బుద్ధి ఆలోచన పుడుతుందట జీవుడికి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అరుదుగా జరుగుతాయి. ఎందుకంటే మనం శాశ్వతం కాదు, ఈ యొక్క మానవ జీవితం అనేటటువంటిది శాశ్వతం కాదు, నీటి బుడగలాంటిది. కానీ ఈ యొక్క దేవాలయాలు దేవాలయాలు అనేటటువంటిది శాశ్వతంగా ఉండి ఉండిపోతాయి. మనం మన ముందు తరాల వాళ్ళు కూడాను చూస్తారు. కాబట్టి ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి అందరూ కూడాను చక్కగా భాగస్వాములై ఆ పరమేశ్వరుని దివ్య లీలానుగ్రహాన్ని అందరూ కూడా పొందుతారని మరి ఒకసారి భక్తాదులందరికీ కూడాను గ్రామ సభ్యుల అందరికి కూడాను తెలియజేస్తూ అందరికి కూడాను ఆ యొక్క పరమేశ్వరుని దివ్య లీలానుగ్రహంతో ఆయురారోగ్యైశ్వర్యాలు లభించాలని ఓం స్వస్తి. ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమం వీరశైవ ఆగమోక్త ప్రకారంగా జరుగుతోంది. దేవాలయ అర్చకులు, అదేవిధంగా గ్రామ సభ్యులు, ఇక అధికారులు, అనధికారులు చాలామంది చక్కగా ఆ యొక్క స్వామివారికి కృపకు అందరూ కూడా ఆ యొక్క పాత్రులై స్వామి కృపకు అందరూ కూడా పాత్రులై స్వామివారిని సేవించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో అనుగ్రహం వల్ల మంచి చక్కనైనటువంటి ఆయుష్ ఆరోగ్యం పొందుతారని మరి ఒక్కసారి తెలియజేస్తున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః.